శ్రీ స్వామి వివేకానందుల వారికి నమస్కారాలు. యువతకి, ఇప్పుడు యువతరానికి శ్రీ స్వామి వివేకానందుల వారు సూచించిన సూక్తులు, దానిలో ఒక సూక్తి ఈరోజు. ఒక భావాన్ని స్వీకరించండి, దాన్ని మీ జీవిత ధ్యేయంగా చేసుకోండి, దానినే మననం చేయండి, కలగనండి, ఆ భావనలోనే లయించి జీవించండి. మీ మెదడు, కండరాలు, నరాలు, శరీరంలోని ప్రతి ఒక్క భాగం ఆ భావంతో పూర్తిగా తాదాప్యం కావాలి. తక్కిన అన్ని భావాలను త్రోసిరాజనండి. ఇదే విజయానికి దారి, ఇదే విజయానికి దారి. శ్రీ వివేకానంద స్వామికి జై. శ్రీ స్వామి వివేకానందుల వారు కేవలం యువత కోసమే బాగా తాపత్రయ పొందారు. నాకు తెలిసి ఆయన చరిత్ర, ఆయనకి సంబంధించిన సినిమాలు కూడా చూశాను. ఎంతసేపు ఈ దేశానికి కావాల్సింది యువత, మీరు మేల్కొనండి, యువత వారి శక్తిని ఎవరి శక్తిని వారు గ్రహించండి, పిరికి వాళ్ళు అవ్వద్దు, దేశానికి కావాల్సింది యువత మాత్రమే, ముందుకు నడవండి, నడుం కట్టండి, మీ శక్తి సామర్థ్యాలన్నింటినీ చాటుకోండి, వాటిని మీరు సొంతం చేసుకుని మీలో ఉన్నవన్నీ గుర్తించుకుని మీరు చక్కటి జీవితాన్ని సమాజానికి అందించగలరు అని ప్రబోధాత్మకమైన సూక్తులు.